లెవెల్ వాళ్ళని ట్రైన్ అప్ చేసి సంస్థను వాళ్ళ చేతుల్లో పెట్టి మనం పక్కకు ఉండి అడ్వైజర్గా మనము ప్లే చేస్తూ వచ్చాం. మరి ముప్పై ముప్పై ఐదేళ్లలో ఏమి చేసాము అని అంటే ఒక సిద్ధాంతాన్ని అయితే నమ్ముకున్నాం. అంటే ఈ డోనార్లు ఎప్పుడు ఉంటారో, ఎప్పుడు ఊడిపోతారో, ఎప్పుడు పోతారో తెలియదు మనకు. డోనార్ లేకపోతే సంస్థలు కూలిపోతాయి డెఫినెట్ గా. ఎందుకంటే దా- దాని మీద ఆధారపడి బతికే వాళ్ళు స్టాఫ్ అంతా ఉంటారు. డోనార్ లేకపోతే వాళ్ళకి జీతాలు ఉండవు, జీతాలు ఉండకపోతే వాళ్ళు పని చేయలేరు, పని చేయలేకపోతే సంస్థకు తాళం వేసేస్తారు. అంటే అట్లా జరగొద్దు అనే ఉద్దేశంతో దానికి సస్టైనబిలిటీ రావాలి. అంటే మనం లేకపోయినా ప్రజలు దాన్ని నడుపుకునే స్థితిని మనము ఏర్పాటు చేయాలి అనే దృష్టితోటి కొన్ని సహకార సంఘాలను ఏర్పాటు చేసినాం, ప్రజా సంఘాలు. ఒకటి విమెన్ కోఆపరేటివ్ సొసైటీ పెట్టాము, ఒకటి ఫార్మర్స్ కోఆపరేటివ్ సొసైటీ పెట్టాము. అంటే మా లక్ష్యాలు ఏంటంటే విమెన్ విమెన్ డెవలప్మెంట్ మేము లక్ష్యంగా పెట్టుకున్నాము.
ఇలా పెట్టించి కెమెరాలు చూడండి.
తర్వాత ఫార్మర్స్ అగ్రికల్చర్ ఫోకస్ గా పనిచేస్తున్నాం కనుక ఈ రెండు అంశాలను పెట్టుకొని మేము దాన్ని చేశాము. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ రెండు సంఘాలను మేము చేసాము. తర్వాత కోర్స్ ఆఫ్ టైంలో మా ఏరియాలో ఉన్న ఒంటరి మహిళలు చాలా మంది ఉన్నారు. అంటే ఆ ఒంటరి మహిళల సమస్యలు డిఫరెంట్ గా ఉంటాయి. అందు గురించి అని వాళ్ళందరితో కూడా పనిచేయాల్సిన అవసరం ఏర్పడి వాళ్ళందరినీ కూడా ఒక ఫెడరేషన్ లాగా చేశారు. ఒక మూడు వందల మంది దాకా ఒంటరి మహిళలు ఉన్నారు. వాళ్ళని కూడా ఫెడరేట్ చేసి వాళ్ళ సమస్యల మీద కూడా పనిచేయడం జరిగింది. అంటే ఫోకస్ ఏరియాస్ రైతులు, మహిళలు, అందులో ఆ, ముఖ్యంగా ఒంటరి మహిళలు, ఈ మూడు వాటి మీద మేము సీరియస్ గా పనిచేస్తున్నాము. వాటికి ఆ- ఆ మూడు సంఘాలను కూడా ఒక లక్కీ ఏంటంటే యాక్షన్ ఎయిడ్ కంటే ముందు మాకు ఆక్స్ఫామ్ అండ్ సిడబ్ల్యూఎస్ వాళ్ళు కొంత సపోర్ట్ అందించారు. దాంతో సహకార సంఘం కంటే ముందు మేము పొదుపును వాళ్ళతోటి చేశాం. ఆ, అంటే సేవింగ్స్ మన ఎస్హెచ్జి మోడల్ రాకముందు స్టేట్ లో అంతకంటే ముందే నైన్టీ త్రీలో మేము ఇది స్టార్ట్ చేసాము. తర్వాత నైన్టీ త్రీ నుంచి ఇప్పటి వరకు అది కంటిన్యూగా చేస్తుంటే ఇప్పుడు వాళ్ళకి సుమారుగా ఒక ఏడెనిమిది కోట్ల రూపాయలు వాళ్ళ ప్రజల డబ్బులు, వాళ్ళ సేవింగ్స్, తర్వాత దాంట్లో నుంచి వచ్చిన సర్ప్లస్ అంటాం కదా, మిగులు, మిగులు సుమారుగా రెండు కోట్ల రూపాయలు వాళ్ళ ప్రజల చేతుల్లో ఉంది. అంటే అంటే ఫైనాన్షియల్ గా వాళ్ళు సస్టైన్ అయినట్టే లెక్క. ఏ డోనార్కి కూడా చేయి చాపకుండా, ఏ డోనార్ లేకున్నా కూడా వాళ్ళకు వాళ్ళు స్వతహాగా నడిపే శక్తి ఇప్పుడు వాళ్ళలో ఉన్నది. కానీ ఒక్కటే గ్యాప్ ఏంటంటే వాళ్ళకు ఆ మేనేజరియల్ స్కిల్స్ అంటే నిర్వహణ సామర్థ్యాలు కొంచెం తక్కువనే. ఎందుకంటే విమెన్ అంతా
సార్.
రాశారు రాశారు అన్నీ రాయించాను, మ్యాక్సిమం కవర్ చేశాను.
మోస్ట్ ఆఫ్ the విమెన్ వాళ్ళు ఇల్లిటరేట్ గానే ఎక్కువ మంది ఉన్నారు, సెమీ లిటరేట్స్, ఇల్లిటరేట్స్. అయితే వాళ్ళకి ఆ శక్తి సామర్థ్యాలు అందించాలనేది తప్పకుండా అవసరం ఉంది. ఈ ఒక ఫైవ్ ఇయర్స్ అంటే ట్వంటీ థర్టీ ముందు పెట్టుకొని ఆ ట్వంటీ థర్టీ వరకల్లా వాళ్ళ కొంత కెపాసిటీస్ ఇచ్చేసి మనం పూర్తిగా పక్కన జరిగేస్తే ఇంకా వాళ్ళే దాన్ని రన్ చేసుకోవాలనేది మా లక్ష్యంగా పెట్టుకున్నాము. ఇప్పుడు అది స్టార్ట్ అయింది, స్టెప్స్ వేస్తున్నాము. డెఫినెట్గా తప్పకుండా చేరుతాం ఆ లక్ష్యాన్ని. వాళ్ళకు వాళ్ళు నడుపుకుంటారు, వాళ్ళే ఎంప్లాయీస్ని పెట్టుకుంటారు, వాళ్ళే దాన్ని స్వతహాగా నడుపుకునే దాన్ని మేము చేయగలుగుతామనే గట్టి విశ్వాసం అయితే నాకుంది. అంటే నేను ఇప్పుడు అక్షరం గురించి ఏం చెప్తున్నా అంటే, సార్ కూడా చాలా సుపరిచితులు సారు. సార్ అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే చాలా సారు చాలా సున్నితత్వము, చాలా గైడ్ చేసే వ్యక్తి. అందుగురించనే సారు ఎక్కడ పిలిచినా సరే సారు పిలువగా.